రామగుండం 25వ డివిజన్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని 25వ డివిజన్ స్థానిక చంద్రబాబు నగర్ కాలనీలో శ్రీ మల్లికార్జున యాదవ సంఘం మరియు యాదవ సంఘ అధ్యక్షులు రాజయ్య ఆధ్వర్యంలో కార్పొరేటర్ నగునూరి సుమలత రాజు, మాజీ కార్పొరేటర్ దాసరి ఉమా సాంబమూర్తి, BRS incharge పున్నం శశికుమార్ల సమక్షంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ పండగ రోజున విశిష్టమైన ఘట్టం ఉట్టి కొట్టడంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పోటీపడి పాల్గొన్నారు. ముఖ్యంగా యువకులు మరింత ఉత్సాహాన్ని చూపారు. ఈ ఉట్టి కొట్టడంలో ప్రతిభ చూపిన వారికి పారితోషికాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేశారు. ధర్మరక్షణ, దుష్ట శిక్షణకై శ్రీకృష్ణుడు జన్మించిన పవిత్ర రోజునే శ్రీకృష్ణ జన్మాష్టమి అని అంటారని శ్రీకృష్ణుని లీలలు, పండుగ విశిష్టతను తెలియజేశారు. ప్రతిసారి యాదవ సంఘం ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని ఈ పండుగ రోజున తమ కాలనీలో జరిగే వేడుక ప్రత్యేకతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బండ రాజన్న, పయ్యావుల కొమురయ్య, సందవేణి రాజయ్య, పాతిపల్లి మల్లన్న, ముక్కర రాజేందర్, పల్లె పర్వతాలు, ఓదేలు, మేకల రాయమల్లు తదితరులు పాల్గొనడం జరిగింది.
కింద పట్టుకో, కింద పట్టుకో.
ప్రాంత ప్రజలందరికీ, అలాగే 25వ డివిజన్ చంద్రబాబు కాలనీ యాదవ సంఘం నాయకులందరికీ కూడా, అదేవిధంగా 25వ డివిజన్ ప్రజలందరికీ ముఖ్యంగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి పండగ కూడా మనం ఇదే విధంగా ఐక్యతతోటి ఏ విధంగా ఇబ్బందులు లేకుండా కలిగి ఉండాలని చెప్పేసి, ఎప్పుడు కూడా మనకు ఆ శ్రీకృష్ణ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇంకా కూడా మనం ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండి అష్టైశ్వర్యం కలిగించాలని చెప్పేసి మనసారా ఆ శ్రీకృష్ణ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కాలనీ వాసులకు, ఈ యాదవ సంఘం వాసులకు నా యొక్క ధన్యవాదాలు. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ఎల్లవేళగా ఇదే విధంగా జరుపుకోవాలని కాలనీ వాసులకు, కాలనీ పెద్ద మనుషులకు, వచ్చినటువంటి నాయకులకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ శ్రీకృష్ణ భగవాన్కి.
కృష్ణే వందం, కృష్ణే వందం జగద్గురుం. కృష్ణుడు ఆదిగురువు ఈ ప్రపంచానికి. ఎందుకంటే తను చేసిన కార్యాలన్నీ భగవత్ కార్యాలు. ఎవరు ఏదన్నా కానీ శిష్య రక్షణ, దుష్ట శిక్షణ కూడా తన చేష్టల ద్వారానే చేసి యాదవ కుల భూషణుడైన కాబట్టే ఈ యాదవుల పండుగగా ఈరోజు జరుగుతుంది. అందులో మన చంద్రబాబు కాలనీలో మల్లికార్జున యాదవ సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలకు పాల్గొన్న ప్రముఖులందరికీ మరియు యాదవ సంఘం అధ్యక్షులైన రాజయ్య గారికి మరియు వారి సహచర సభ్యులకు కొమరన్న కానీ మల్లన్న కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఈ కృష్ణుని యొక్క వేడుకల్లో మమ్మల్ని పాల్గొనడానికి చేసినటువంటి యాదవ సంఘానికి మరియు కాలనీ ప్రముఖులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై కృష్ణ.
ఏదైతే ఈ రోజున శ్రీ మల్లికార్జున యాదవ సంఘం ఆధ్వర్యంలో మన చంద్రబాబు కాలనీలో అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతున్నవి. ఏ ప్రతి ఒక్క ప్రోగ్రాంలో, ప్రతి కార్యక్రమంలో యాదవ సంఘం ఇక్కడ తనదైన శైలిలో ఉంటూ ఇక్కడ ప్రోగ్రాంలన్నీ కూడా, కార్యక్రమాలన్నీ కూడా కుల సంఘం ఆధ్వర్యంలో విజయవంతం చేస్తూ ఉన్నారు. వారికి ఆ దేవుడు ఇంకా వాళ్ళ యూనియన్ ఇంకా బలపరిచి ఇంకా గొప్ప కార్యక్రమాలు చేసే విధంగా ఆ శ్రీకృష్ణ భగవానుడు వాళ్ళకి శక్తినియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత సంవత్సరం కూడా మనం మాట్లాడుకున్నది ఒకే విషయం, శ్రీకృష్ణుణ్ణి వెన్న దొంగగానో చీరల దొంగగానో చిత్రీకరించి చరిత్రను వక్రీకరించే ప్రయత్నం జరిగింది. ఒక క్రిస్టియన్ ఇంట్లో బైబిల్ ఏ విధంగా ఉంటుందో, ఒక ముస్లిం ఇంట్లో ఖురాన్ ఏ విధంగా ఉంటుందో, ప్రతి ఒక్క హిందూ ఇంట్లో కూడా భగవద్గీత పెట్టుకొని ఖచ్చితంగా చదవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.